ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం సమరశీల పోరాటాలను సన్నద్ధం కావాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి కడప నగరంలో ఏఐఎస్ఎఫ్ ఇరవై జిల్లా మహాసభల సందర్భంగా విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు అనంతరం పాత కలెక్టరేట్ ఎదుట బహిరంగ సభ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొత్తిళ్లలోనే పిడికిలి బిగించి దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అన్నారు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం వలన పేదలకు కు విద్య అందని ద్రాక్షలాగా తయారవుతోందని అన్నారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ కడప జిల్లా మహాసభల సందర్భంగా జిల్లా నలుమూల నుండి చేసినట్టు విద్యార్థులకు పెద్ద ఎత్తున ప్రదర్శన జరుగుతూ ఉన్నది ప్రధానంగా దేశ స్వాతంత్రం కోసం స్వాతంత్ర మా జన్మ హోత్సవం నిలదించి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి ఏకైక విద్యార్థి ఫెడరేషన్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ కానీ ఈ రోజు దేశంలో మనం చూస్తాం విద్య అనేది పూర్తిగా కూడా ప్రైవేటీకరణ కార్పొరేటీకరణ మయమైపోతా ఉన్నది ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన జాతీయ విద్యా విధానం పేరుతో విద్యను మరింత ఖరీదుగా తయారు చేస్తా ఉన్నాడు ఈ రోజు స్కూల్ స్కూల్స్ అన్ని కూడా మూడు నాలుగు ఐదు తరగతులనే రేషనైజేషన్ పేరుతో దేశవ్యాప్తంగా యాభై రెండు వేల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలని హై స్కూల్లో విలీనం చేయడం ద్వారా ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థులు సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ఈ రోజు ప్రాథమిక విద్యకు దూరమైపోతున్నారు ముఖ్యంగా ఈ రోజు విశ్వవిద్యాలయాల పరిస్థితి ఈ రోజు అగమ్య కోశంగా తయారవుతా ఉంది విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ కోస్ట్ అన్ని కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి చదువుతున్న విద్యార్థులకు బెలర్షిప్పులు స్కాలర్షిప్లను కూడా రోజు రోజు కురించి వేస్తా ఉన్నది ముఖ్యంగా ఐఐటి ఐఐఎం ఐజర్

సీట్ల సంఖ్యను కూడా విశ్వస్వాన్ని పేరుతో లేకపోతే ఇతరతో పేరుతో నూట నలభై సీట్ల నుంచి అరవై సీట్లు డెబ్బై సీట్లకి చేయడం వలన పేద విద్యార్థులు ఉన్నత దూరం అయిపోతున్నారు మన రాష్ట్రంలో కూడా ఈ రోజు ఆస్తులు ఎస్సీ ఎస్సీ బీసీ హాస్టల్లో విద్యార్థులంతా కూడా అన్నమో రామచంద్ర అని చెప్పేసి ఆకల కేకలు వేస్తా ఉన్నారు విశ్వవిద్యాలయాన్ని రాజకీయ కార్యకలాపాలుగా కేంద్రం అయిపోతా ఉన్నారు కాబట్టి తక్షణమే విశ్వవిద్యాలయం అభివృద్ధి చేయడం కోసం ఈ విద్యార్థి విద్య ప్రైవేటీ కార్పొరేటీ తరణ వ్యతిరేకంగా ప్రభుత్వ విద్యారంగ పరీక్షల కోసం వ్యతిరేక సమస్యల విద్యార్థులు ఉద్యమాలకు సన్నద్ద కావడానికి ఈ మహాసభలు జరుగుతూనే ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖున విజయనగరంలో కూడా నలభై తొమ్మిదో రాష్ట్ర మహోత్సవాల సందర్భంగా ఈ రాష్ట్రం నెలకొన్న సమస్యల మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేస్తా ఉన్నాం అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఇరవై కడప జిల్లా మహాసభ కడప నగరంలో జరుగుతా ఉన్నాయి ఇవాళ కడప జిల్లా నలుమూల నుండి విద్యారంగ సమస్యల పైన చర్చించడానికి వాటికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించడానికి ఈ మహాసభలు వేధిస్తానున్నాయి ఇవాళ రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నూతన జాతీయ విజ్ఞానం పేరుతో విద్యా ప్రక్షాల పేరుతో విద్యలకి కాక్షాలకేలతో పాటు విద్య బీజాలు తీసుకొని వస్తా ఉంది అందుకే ఇవాళ బెంగళూరు లాంటి ప్రాంతాల్లో హిజాబ్ కావచ్చు లేకపోతే ఐఐటి లాంటి ఢిల్లీ సెంట్రల్ యూనివర్సిటీల్లో ఈ లోపల జరుపుకుంటుంటే విద్యార్థుల పైన దాడి కావచ్చు లేకపోతే యూనివర్సిటీ కేంద్రాల్లో ఎలక్షన్స్ జరుగుతాయంటే వాటి మీద బీజేపీ ప్రభుత్వం అనుబంధ సంఘం చేసేటువంటి సహకారీకరణలు విద్య లేఖ ఈ యొక్క మత ఉన్మానాన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వ్యతిరేకిస్తా ఉంది ఆ విధంగా కేంద్రంలో కాష్ట్రంలో కావచ్చు ఈ ప్రభుత్వాలు తీసుకునేటువంటి పాలసీల పైన పెద్ద ఎత్తున ఈ మహాసభల్లో చర్చించి పోరాటాన్ని పిలుచుంది అదేవిధంగా కడప జిల్లాకు సంబంధించినటువంటి ఇరవై రోజులు కావచ్చు లేకపోతే రిమ్స్ వేడి ప్రకారం కావచ్చు మూడు కింద మిగతర కళాశాల కావచ్చు ఆర్కిటెక్చర్ ఫైనాన్స్ యూనివర్సిటీ కావచ్చు ఈ యూనివర్సిటీలో రాజకీయ రాబందులు తమ అద్వాలుగా మారుసుకుంటా ఉన్నారు కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళందరికీ లేకపోతే ప్రయాసనబద్ధంగా బద్దంగా ఎడ్యుకేషన్ ఉండాలి ఎంప్లాయ్మెంట్ అందరికీ ఉండాలి ఆ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పాలిటెక్నిక్ ఐటీఐ ఇంటర్మీడియట్ రంగాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఆ విధంగా మా పోరాట కార్యాచరణ ఈ మాసవల్లో చర్చించి పోరాటాలు శ్రీకాలుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం